ఒక నది రాయిని కూడా తలుచుకుని ప్రవహించినట్లు తెలంగాణ ప్రభుత్వ సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana social welfare residential schools T G S W R E I S రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో అద్భుత అడ్డంకులను అధిగమించి విజయాలను సాధించాయి. ప్రపంచమంతా టెక్నాలజీ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఈ కాలంలో మన విద్యార్థులు కూడా ఆ ప్రగతిలో ముందుండేలా తగిన నైపుణ్యాలు అభివృద్ధి చేసుకుంటున్నారు. ఈ విద్యా సంవత్సరంలో ఎనిమిదవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు పద్దెనిమిది వేల మంది విద్యార్థులు కోడింగ్లో శిక్షణ పొందారు. అలాగే రెండు వందల ముప్పై ఎనిమిది పాఠశాలల్లో ఒక్కొక్కరు స్టెమ్ టీచర్ మరియు ఒక ఐసెట్ టీచర్కు శిక్షణనిచ్చి వారిని సర్టిఫైడ్ కోడర్లుగా తీర్చిదిద్దాం. ఈ కార్యక్రమానికి రాస్బెర్రీ పై ఫౌండేషన్, ఆర్పీఎఫ్ మరియు వివిధ IT సంస్థలతో కలిసి సిఎస్ఆర్ భాగస్వామ్యాలు కుదుర్చుకున్నాం. ఇది ప్రభుత్వ ఖజానాపై ఒక్క రూపాయి భారం లేకుండా పూర్తిగా స్వయం ప్రతిపత్తిలో సమర్థవంతమైన విధానంలో అమలవుతోంది. ప్రస్తుతం ఈ కోడింగ్ శిక్షణ విద్యార్థుల భవిష్యత్తు, ఉద్యోగ అవకాశాలకు మెరుగైన మార్గాన్ని చూపిస్తోంది. ప్రతిభావంతులైన విద్యార్థులు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే విజయం సాధించగలుగుతారు. అందుకే మన పాఠశాలల్లో ఆరోగ్యకరమైన పోషక ఆహారంపై ప్రత్యేక దృష్టి సారించాం. ఈట్ రైట్ కార్యక్రమంలో భాగంగా మూడు కీలక దశల్లో శిక్షణ ఇచ్చాం. విద్యార్థులు ఆహారం కల్తీని ఎలా గుర్తించాలో నేర్చుకున్నారు. ఆహార పరిశుభ్రత కోసం స్పష్టమైన నియమాలు, ఎస్ఓపీలు అమలు చేయబడ్డాయి. ప్రతి సరఫరాదారు ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫికేట్ కలిగి ఉండేలా చర్యలు తీసుకున్నాం. ఫలితంగా మన పాఠశాలలు ఈ ఏడాది నో ఫుడ్ పాయిజనింగ్ ఇయర్ గా ప్రకటించగలిగాయి. భారతదేశంలోనే ఏ ఇతర పాఠశాలలకు లేని విధంగా మన విద్యార్థులకు ప్రతి సంవత్సరం ఈట్ రైట్ పుస్తకాలు అందించబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ పర్యవేక్షిస్తోంది. ఆరోగ్యంగా ఉండే పిల్లలు క్రీడల్లో కూడా అత్యుత్తమంగా రాణిస్తారు. ఈ విద్యా సంవత్సరంలో మన విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఏడు వందల ఎనభై నాలుగు పతకాలు, జాతీయ స్థాయిలో అరవై ఒక్క పతకాలు గెలుచుకున్నారు. అంతేకాక తొమ్మిది మంది విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనడం గర్వకారణం. ఈ విజయాలు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ముప్పై తొమ్మిది పాఠశాలలను లక్ష్యంగా పెట్టుకుని చేపట్టిన కృషికి ఫలితంగా సాధ్యమయ్యాయి. ఇప్పుడు ఇదే మోడల్ను మరో అరవై పాఠశాలల్లో విస్తరించే పనిలో ఉన్నాం. అది కూడా ప్రభుత్వంపై ఎటువంటి అదనపు ఖర్చు లేకుండా. విద్యార్థుల భద్రతను అత్యంత ప్రాధాన్యత అంశంగా స్వీకరించాం. ఫోన్ మిత్ర కార్యక్రమం ద్వారా విద్యార్థులు కేవలం తమ తల్లిదండ్రులతో మాత్రమే మాట్లాడేలా ఏర్పాటు చేశాం. విద్యార్థులకు ఏదైనా సమస్య ఉంటే ప్రత్యేక నంబర్ ఐదుకు డయల్ చేసి మన ప్రత్యేక కాల్ సెంటర్కు కాల్ చేయవచ్చు. అక్కడ మన సిబ్బంది వారికి అవసరమైన సహాయం అందిస్తారు. దీనివల్ల విద్యార్థులు భద్రత బాగా పెరిగింది. అలాగే విద్యార్థులు మధ్యలో చదువు మానకుండా నివారించగలిగాం. త్వరలో ఏఐ టెక్నాలజీ ఉపయోగించి ప్రతి కాల్ను విశ్లేషించి సమస్యలను ముందుగానే గుర్తించి పరిష్కరించే ప్రయత్నం కూడా చేస్తున్నాం.
మన విద్యార్థుల మానసిక ఆరోగ్యం, శ్రేయస్సును అత్యంత ప్రాధాన్యంగా చూస్తున్నాం. విద్యార్థుల్లో పెరుగుతున్న ఒత్తిడిని దృష్టిలో ఉంచుకుని జాతీయ స్థాయి నాయకత్వ శిక్షకుడితో కలిసి విద్యార్థులను మెంటల్ హెల్త్ వారియర్స్ గా తీర్చిదిద్దే కార్యక్రమం ప్రారంభించాం. ప్రతి పాఠశాలలో ముగ్గురు టీచర్లకు ప్రత్యేక మానసిక ఆరోగ్య శిక్షణనిచ్చి వారిని డాక్టర్ల స్థాయిలో మానసిక ఆరోగ్య సేవలందించేలా తయారు చేశాం. దీనివల్ల విద్యార్థుల్లో ఆత్మహత్యా ప్రయత్నాలు నివారించబడుతున్నాయి. ఈ అవగాహన కార్యక్రమాన్ని ప్రస్తుతం పది లక్షల మంది నుంచి వచ్చే ఏడాది ఒక కోటి మంది వరకు విస్తరించే లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం. ప్రపంచ స్థాయిలో విజయం సాధించేందుకు అంతర్జాతీయ భాషలపై నైపుణ్యం చాలా అవసరం. ఈ నేపథ్యంలో ఫ్రెంచ్ ఎంబసీ సహకారంతో ఏడవ తరగతి నుంచి విద్యార్థులకు ఫ్రెంచ్ భాషా తరగతులు ఈ సంవత్సరం నుంచి ప్రారంభిస్తున్నాం. మన టీచర్లు ఫ్రెంచ్ భాషలో ప్రత్యేక శిక్షణ పొందారు. విద్యార్థులు ఏ వన్ స్థాయి నుంచి ప్రారంభించి పదవ తరగతి నాటికి యూనివర్సిటీ డిగ్రీకి సమానమైన సి స్థాయిని పూర్తి చేస్తారు. దీనివల్ల విద్యార్థులు స్వయం ఉపాధి పొందే అవకాశాలు ఎక్కువవుతాయి. త్వరలో స్పానిష్, మ్యాండరిన్ వంటి ఇతర అంతర్జాతీయ భాషలను కూడా ప్రవేశపెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం. తద్వారా విద్యార్థుల ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మరింత మెరుగవుతాయి. వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ సంస్థ సహకారంతో ప్రకృతి అను సంస్థ ద్వారా విద్యార్థులకు తమ చుట్టూ ఉన్న ప్రకృతిని ఆస్వాదించేలా, ఆనందించేలా ప్రత్యేక శిక్షణనిస్తున్నాం. దీని ఫలితంగా మా విద్యాలయాలు ప్లాస్టిక్ రహిత జోన్లుగా మారాయి. మా విద్యాలయాలలో ఒక్కసారి వాడి పడేసిన ప్లాస్టిక్ వస్తువుల నిషేధం కూడా అమలవుతోంది. ఇది కూరగాయల తోటల పెంపకం, వ్యర్థ పదార్థాలతో కంపోస్ట్ తయారు చేయడం కార్యక్రమాలకు అదనం. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థులను తెలంగాణలో ఆమ్రాబాద్ పులుల సంరక్షణ కేంద్రం, కావల్ పులుల సంరక్షణ కేంద్రాలకు సమీప భవిష్యత్తులో తీసుకుని వెళ్లడానికి ప్రణాళికలు తయారు చేస్తున్నాం. విద్యార్థులు మంచి వాతావరణంతో పాటు ఆధునిక తరగతి గదులతో మరింత అభివృద్ధి చెందుతారు. ప్రతి మూడు పాఠశాలలకు ఒక ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేశాము. అందులో ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు ఉంటారు. అవసరమైన సామగ్రి ప్రతి జోనల్ కార్యాలయంలో అందుబాటులో ఉంటుంది. దీంతో అన్ని ముఖ్యమైన సదుపాయాలు, ప్రత్యేకించి తాగునీరు వంటి అంశాలు ఎప్పటికప్పుడు సరిగ్గా పనిచేసేలా చూస్తున్నాం. తెలంగాణ దర్శిని ద్వారా విద్యార్థులకు తెలంగాణ చారిత్రక సాంస్కృతిక వైభవాన్ని ప్రత్యేకంగా చూపించగలిగాం. మొదటి ప్రయత్నంలో పంతొమ్మిది వేల నూట ఇరవై మంది విద్యార్థులు తెలంగాణ వారసత్వ సంపదలైన కోటలు, దేవాలయాలు, ప్రదర్శనశాలలు, చేతి వృత్తుల ప్రదర్శనలు ప్రత్యేకంగా వీక్షించారు. మా విద్యార్థులు ప్రపంచ స్థాయికి ఎదిగే క్రమంలో తమ సాంస్కృతిక వారసత్వాన్ని ముందుకు నడిపించడానికి ఈ సందర్శనలు ఎంతగానో ఉపయోగపడతాయి.
విద్యార్థుల విజయానికి పోటీ పరీక్షల శిక్షణ అత్యవసరం. అందుకోసం ప్రత్యేకంగా పది ఫౌండేషన్ స్కూల్స్ ఏర్పాటు చేసి ఎనిమిదవ తరగతి నుంచి ఐఐటి, జేఈఈ, యూపీఎస్సీ వంటి పరీక్షలకు శిక్షణ ఇస్తున్నాం. అంతేకాక కోర్సేరియా, ఎడెక్స్ వంటి అంతర్జాతీయ విద్యా సంస్థలతో కలిసి విద్యార్థులకు వృత్తి నైపుణ్య కోర్సులు అందిస్తూ పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాలను నేర్పిస్తున్నాం. స్కిల్ కౌన్సిల్ భాగస్వామ్యంతో ఏడు జోన్లలోని పద్నాలుగు స్కూళ్లలో రోబోటిక్స్ ల్యాబ్స్ ఏర్పాటు చేస్తున్నాం. వివిధ కంపెనీల నుంచి నాలుగు వేల ఐదు వందల కంప్యూటర్లను విరాళంగా సేకరిస్తున్నాం. Indian Institute of Health Systems సహకారంతో తాగునీటిని పరిరక్షిస్తున్నాం. అనిల్ కుంబ్లే టెన్విక్ భాగస్వామ్యంతో విద్యార్థులకు క్రీడల్లో శిక్షణ అందించడానికి కృషి చేస్తున్నాం. తెలంగాణ ఆరోగ్య శాఖ సహకారంతో పారామెడికల్ కోర్సులను ప్రారంభించాం. ఓరెంజ్యూడ్ సమ్మర్ క్యాంప్ ద్వారా ఎనిమిది ప్రత్యేక కార్యకలాపాలతో విద్యార్థులకు ఉపయోగకరమైన శిక్షణనిచ్చాం. ప్రతి నెల పరిశ్రమలు, సాహిత్య రంగాల ప్రముఖులతో విద్యార్థుల సమావేశాలు నిర్వహిస్తున్నాం. మన పాఠశాలలను దేశంలోని అన్ని పాఠశాలలకు ఆదర్శంగా నిలిపేందుకు అడ్మిషన్ ప్రక్రియను పూర్తిగా డిజిటల్ మరియు పారదర్శకంగా మార్చాం. దీని వలన మధ్యవర్తుల జోక్యం పూర్తిగా తొలగించబడింది. విద్యార్థులు కుల, ఆదాయ ధృవీకరణ పత్రాలను డిజిటల్ ద్వారా మీ సేవా కేంద్రాల్లో సులభంగా వెరిఫై చేయించుకోవచ్చు. స్థానిక ఎమ్మెల్యేలకు కూడా ప్రత్యేక లాగిన్ ని ఇచ్చాం. దీని వలన అడ్మిషన్ ప్రక్రియ పారదర్శకంగా ఉంటుంది. గతంలో పాఠశాలల్లో పది శాతం, ఇంటర్మీడియట్లో ముప్పై శాతం, డిగ్రీ కళాశాలల్లో యాభై శాతం సీట్లు ఖాళీగా ఉండేవి. కానీ ఇప్పుడు వంద శాతం ప్రవేశాలు పూర్తయ్యాయి. ఈ అన్ని విజయాలు ప్రభుత్వంపై అదనపు భారం లేకుండా సాధించాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. ఆయన మార్గదర్శకత్వంలో భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తామని విశ్వసిస్తున్నాం.